ఇప్పుడు సుమతీ శతకములోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. ఇప్పుడు శ్రీరాముని దయచేతను నారుడిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగజవులు పుట్టనుడి వెద సుమతి. మంచి బుద్ధి కలిగిన వాడా, శ్రీరాముని యొక్క దయచేతను నిశ్చయముగా సమస్త జనులను ప్రశంసిస్తున్నట్లుగా అందరికీ హితమైన ఆచరింపదగిన మంచి పనులు ఆసక్తి కలుగునట్లుగాను రుచికరమగునట్లుగాను చెప్పెదను అని భావము. అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వెల్పు మోహరమున తానెక్కిన భారని గుర్రం గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. అవసరమునకు పలకని బంధువును దండం పెట్టి ప్రార్థించినను కోరిన వరములియ్యని దేవతను, యుద్ధ రచనలో తానెక్కడ కూర్చున్నప్పుడు పరిగెత్తని గుర్రమును వెంటనే విడవ విడిచిపెట్టవలను కదా అని ఈ పద్యం యొక్క భావము. అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొలిచి మిడుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నక బ్రతకవచ్చు మహిలో సుమతి. దీని యొక్క భావము, అడిగినను నెల జీతం ఇయ్యని అడిగినను నెల జీతము ఇవ్వని గొప్పలు పోయడి యజమానిని సేవించి బ్రతుకుట కంటెను చురుకుదనము గల నాగలి కట్టి భూమిలో మడిచె మడిచెనక్కను దున్నుకొని బ్రతుకుట మేలు అని దీని యొక్క భావము. అడియాస గొలువు గొలవకు గుడిమాన్యము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోరయ కొట్టి నరుగకు సుమతి. దీని యొక్క భావము, ఏదో దొరకునను ఆశతో ఎవ్వరిని సేవింపకు, గుడి భూములు దున్నుకొని కౌలు వ్యవసాయం చేయకుము, దేవుని సొమ్ము ఆ రూపకంగా కూడా తినకూడదని అర్థము. దుర్మార్గులతో స్నేహం చెయ్యవద్దు, తోడు లేకుండా అడవిలో ఒంటరిగా పోవద్దు అని భావము. అదరము కదలియు గదలక మధురములగు మాటలుడిగి మౌనవ్రతుడా మౌనవ్రతుడవు నదికార రోగపూరిత బందిరాంతక శవము జూడ పాపము సుమతి. నెమ్మదిగా మాటలు అన్నప్పుడు క్రింది పెదవి కదిలి కదలనట్లుండును, అరచినప్పుడు బాగుగా కదలును అని అర్థము. క్రింది పెదవి కదిలి కదలనట్లు నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా తీయగా మాటలాడుట మాని అధికారమనడి రోగం చేత చెవిటివాడును గుడ్డివాడును మూగవాడును అయిన వారిని చూచుట మహాపాపము. శవము చూడలేదు, వినలేదు, మాటలాడలేదు. అంతేకాదు, ప్రాణం పోయిన తర్వాత శవమును చూచిన వారు కట్టుబట్టలతో స్నానం చేయవలను. ఇటువంటి జీవచ్ఛనమును చూచినచో మహాపాపము కూడా కలుగునని భావము. అప్పుగొని చేయు విభవము ముప్పున భ్రాయంపుటాలు మూర్ఖుని తపమున్ దప్పరయని నుపురాజ్యము దెప్పరమై మీద గేడు తెచ్చుర సుమతి. దీని యొక్క భావము, అప్పు చేసి భోగములను అనుభవించుటయు, వయసు మీరి శక్తి తగ్గిన తర్వాత పడుచు పిల్లను పెండ్లాడుటయు తెలిసి తెలియని అల్పజ్ఞానముతో చేసేటి తపస్సును నేరమును సరిగా విచారణ చేయక శిక్షలు విధించు రాజు యొక్క రాజ్యమును లోకమున భరింపరానివై ముందు ముందు ప్రమాదం తెచ్చిపెట్టునని భావము. రేపటి వీడియోలో మరికొన్ని సుమతీ శతక పద్యములతో మళ్ళీ కలుద్దాం.